ఎందుకుండదు? హ్మ్.
ఆ రేంజ్లో చూపెడతారా?
లేదు. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇల్లు హైదరాబాద్ లోటస్ పాండు ఒక 50 కోట్లు 30 కోట్లు చూపెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎంత ఉంటుంది?
హ్మ్.
ఓ 500 కోట్ల రేంజ్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అవన్నీ ఏం లెక్కేస్తారు? రిజిస్ట్రేషన్ వాల్యూని చూపెడతారు.
అంతే. ఆ!
ఇవాళ మార్కెట్ వాల్యూ నేను చూపెట్టరు వాటిని.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం జరగదు అందులో.
హ్మ్. ఫైల్స్ దగ్ధమవ్వడం మదనపల్లిలో. అది వెంటాడుతదా పెద్దిరెడ్డిని? అదేనా రేపొద్దున్న ఇష్యూ అవుతదా?
పెద్దిరెడ్డికి ఉన్నటువంటి శక్తులకి దెబ్బది.
హ్మ్. అనుచరులు.
అంటే నేను చాలాసార్లు చెప్పాను, నాయకులు, నేను అంతకుముందు కూడా మీకు చెప్పాను, మనకు విజయవాడలో ఒక నాయకుడు ఎలా చెప్పాడు, తను బయటికి వెళ్తే వెనకాల కార్లు వేసుకుని వచ్చి జనాలు కావాలి అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఈ నాయకులకి వీళ్ళు డైరెక్ట్గా తినరు, వీళ్ళ పేరు చెప్పుకుని తినేవాళ్ళు బోల్డంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళే అసలు ఈ నాయకులకి పెద్ద తలనొప్పి.
హ్మ్.
తలనొప్పి కాదు, వాళ్లే బలం, వాళ్లే బలహీనత.
హ్మ్.
వాళ్ళ వల్లే వీళ్ళ పేరు పోయేది, వీళ్ళు నియంతలుగా మిగిలేది.
హ్మ్. హ్మ్.
సంపాదించుకునేది వాళ్ళు, వీళ్ళ పేరు చెప్పింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు 100 మందిని వెనకేసుకుని వస్తారు కాబట్టి వాళ్ళని వీళ్ళు వదిలేస్తారు.
హ్మ్.
వాళ్ళు సమాజాన్ని ప్రభావితం చేస్తారు, ఆందోళనకు గురి చేస్తారు.
హ్మ్.
వాళ్ళని కంట్రోల్ చేస్తే పెద్దిరెడ్డికి అంగబలం ఉండదు.
హ్మ్.
అదే ఇప్పుడు ప్రయత్నం.
హ్మ్.
పెద్దిరెడ్డి సక్సెస్ఫుల్గా ఎందుకున్నాడంటే తన నియోజకవర్గంలో పూర్తిగా తను అసలు వెళ్ళకపోయినా ఓటు పడిపోతుంది.
హ్మ్.
అందుకని అతను వెళ్ళి కుప్పం కథ తేల్చుకునే పనిలో ఉన్నాడు.
హ్మ్.
అసలు అతనికే నియోజకవర్గంలో భయం పుట్టిస్తే
అది. హ్మ్.
ఆ పరిస్థితి సృష్టించడమే ఇప్పుడు జరుగుతున్న ప్రయత్నం.
హుహు. హ్మ్.
ఇప్పుడు దాదాపు 10 రోజులు.